ఆగమార్థంతు దేవానాం. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవతలందరికీ గంట కొట్టి పిలుస్తాం, ఆహ్వానం చేస్తున్నాం మనం.
పిలుస్తాం.
అందుకే ఇంట్లో గంట కొడుతు గంట కొట్టి దేవతలను పిలుస్తున్నాం. అదే కాపీ చేసి స్కూళ్ళల్లో గంట పెట్టారు పిల్లలను పిలవటానికి.
అవును.
కాబట్టి గంట కొట్టడం అంటే ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం. మన ఇంట్లో చాలా నెగిటివ్ వైబ్రేషన్స్, అవి రాక్షసులు.
అవును. హ్మ్.
ఎప్పుడైతే ఘంటానాదం చేస్తామో దేవతలు వచ్చి కూర్చుంటారు, రాక్షసులు వెళ్ళిపోతారు.
తారు రాక్షసులు వెళ్తారు.
కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం అంటే దేవతలందరినీ ఆహ్వానించటానికి మన పెద్దలు పెట్టినటువంటి చక్కటి ఇది. కాబట్టి గంట ఇంట్లో కొట్టవచ్చు, దానికి పరిమితి ఉంది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము పూజా సమయంలో మాత్రమే ఘంటానాదం చెయ్యాలి. ఘంటానాదం ఎప్పుడూ కూడా స్త్రీల కంటే పురుషులు